మధ్యన మాట్లాడటమే తప్ప ఆచరణ పెట్టే దమ్ము ధైర్యం ఏ ప్రభుత్వానికి లేకుండే. కానీ పది నెలలు కాకముందే రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేస్తే ఓర్చుకోలేని ఈ ప్రతిపక్షాలు ఇవాళ మూసీ నది మీద ఉన్నటువంటి రివర్ బెడ్ మీద ఉన్నటువంటి మా పేద వెనుకబడ్డ ఇల్లు లేక ఆ మురికి కాలువలో నివసించే వాళ్ళని తీసుకుపోయి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి అక్కడ ఉంచితే కూడా ఓర్వలేని దరిద్ర బతుకులు ఇవాళ ఈ కేటీఆర్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్న చైర్మన్, ఈ మూసీ బోర్డు ఒకటి సృష్టించి చైర్మన్ కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఆయనకే ఇస్తే వాళ్ళ బతుకుల గురించి ఒక్కరోజు ఆలోచించని సుధీర్ రెడ్డి కూడా ఇవాళ రోడ్డు మీదకి వచ్చి బుల్డోజర్లకు అడ్డం పంతా అంటుండు. ఆయనతో పాటు ఇంకో కాంగ్రెస్, గతంలో వీళ్ళంతా పుట్టింది కాంగ్రెస్లోనే. ఇందాకెవరో చెప్పిర్రు ఏంది కేబుల్ ఆపరేటరు కార్పొరేటరు ఇన్ని వేల కోట్లకు పడగలెత్తింది కాంగ్రెస్ హయాంలో ఉడా చైర్మన్ అయినప్పుడే కదా. ఈరోజు దండుకుందంతా దండుకొని ఈరోజు పోయి ప్రజా సంక్షేమం గురించి ఆలోచించకుండా కోట్ల రూపాయలు దండుకొని ప్రజలు ఎవడు సుఖంగా ఉండొద్దన్న దరిద్రపు ఆలోచన చేస్తున్న సుధీర్ రెడ్డి, పక్కనున్న సబితమ్మ, వీళ్ళిద్దరిని ఈసారి మా ఉమ్మడి నల్గొండ జిల్లా రైతన్నలకు నాయకులకు ఒక్కటే చెప్తున్నా, ఎల్బీ నగర్ మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో మనం అందరం ఉంటాం. ఇవాళ మన మనం తెలుసు మన బ్యాక్గ్రౌండ్ ఏందో. మనం ఈ మూసీ నీళ్ల కింద లక్ష ఎకరాల సాగు చేసుకునే రైతులం. మనం ఈరోజు పండించిన పంటను అమ్ముకునే లేని పరిస్థితి, మనం పండించిన కూరగాయలు అమ్ముకునేని పరిస్థితి, మన పిల్లల ఆరోగ్యాలు గతంలోనే ఫ్లోరోసిస్ తోటి అనుభవించి అనుభవించి ఫ్లోరోసిస్ ని అధిగమించిన వాళ్ళం మనం. ఇవాళ మానవుల తప్పిదాలతోటి జరుగుతున్నటువంటి ఈ మూసి ఏదైతే మురికి నీళ్లు నింపి, ఏదైతే వ్యర్థాలు ఈ ఫార్మా కంపెనీ వ్యర్థాలతో నింపి మన భవిష్యత్తుతో ఆడుకుంటున్నటువంటి మూసీని ఇవాళ రేవంత్ రెడ్డి గారు గోదావరి జలాలు తీసుకొచ్చి మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు పారే విధంగా, అలాగే ప్రతి అర్బన్ కాలనీలలో కూడా ఎస్టీపీలు పెట్టి మూసీలో నీళ్లు కలవక ముందే మూసీ నీళ్లను క్లీన్ చేయాలన్న ఒక పద్ధతిగా ముందుకు పోతుంటే ఓర్చుకోలేని గత మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ ఏం మాట్లాడుతున్నావా? ఒక ప్రతిపక్షంగా నీకు మాట్లాడే హక్కు ఉందంటే నువ్వు ఇక్కడ జరుగుతున్నటువంటి సంస్కరణలలో ఏమైనా తప్పిదాలు ఉంటే కూర్చొని చర్చ చేయాలి. పేద ప్రజలను ఇప్పుడే మదన్న చెప్పిండు, పేద ప్రజలను భయభ్రాంతులకు తప్పుడు ప్రచారంతో వాళ్ళను అసహనానికి గురి చేసి ఈ రోజున్న ప్రభుత్వాన్ని చెడ్డ పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు మీరు. మీకు ప్రజల మీద చిత్తశుద్ధి లేదు, ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన లేదు. మీకున్న ఆలోచనల్లో ఎప్పుడు వీళ్ళని గద్దె దింపుదామా, మళ్ళీ ఎప్పుడు ఆడ కూర్చొని పదేళ్ళు దోసుకున్న సరిపోక ఇంకింత దోసుకుందామా అనే పిచ్చి ఆలోచన తప్ప మీకు అసలు ప్రజా సంక్షేమం మీద ఏమాత్రం అవగాహన లేదు.
లక్షన్నర కోట్లతో ఎవడా ఎవడు చెప్పిండ్రా నాయన నీకు లక్షన్నర కోట్లు పెట్టి మూసి చేస్తామని? రేవంత్ రెడ్డి గారు చెప్పింది లక్షన్నర కోట్లతోటి హైదరాబాద్ నగరంలో ring road, regional ring road, metro, Musi ప్రక్షాళన. హైదరాబాద్ నువ్వు మీ అయ్య చెప్పిండు కదా, ఎందుకంటే న్యూయార్క్ చేస్తా, డల్లాస్ చేస్తా, ఇస్తాంబుల్ చేస్తా అని. అది చేయాలంటే లక్షన్నర కోట్లతోటి సాధ్యమైందని చెప్పిండు. మీరు చేసిన అప్పులకు ఈరోజు మూసీ కాలువల పెట్టి యాభై వేల కోట్లు, లక్ష కోట్లు పెట్టి కమిషన్ దండుకోనికే మీలాంటి చిల్లర బుద్ధి లేదు. మీరు కట్టిన కాళేశ్వరం కూలిపోయిన దాకా తెలంగాణ ప్రజలకు తెలియదు మీరు ఎంత ఖర్చు పెట్టిరో. ఏ రోజు దానికి డిపిఆర్ లేదు, ఈ రోజు కూడా దానికి డిపిఆర్ లేదు. మీరు డిపిఆర్ గురించి మాట్లాడుతుర్రా? మేము ఆవేశపడి కూలకొడుతున్నామా? మేము విదేశీ కంపెనీలతో మాట్లాడి పీపీపీ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ రూపంలో ఒక్క రూపాయి తెలంగాణ ప్రజల మీద ఖర్చు భారం కాకుండా మూసీ ప్రక్షాళన చేయాలనుకుంటున్నాం. కమిషన్ల కోసం కాదు. ఎవరు చెప్పిండ్రా నీ అయ్యా కమిషన్ అని? పచ్చ కామర్లు వచ్చినోడు పచ్చ కామర్ల లెక్కనే మాట్లాడతాడంట. లక్షన్నర కోట్లు అప్పు చేసి దండుకోవడమైన మీకు ఎక్కడ కాంగ్రెస్ పార్టీ దండుకుంటుందా అని ఎతుకుతుర్రా? ఇక్కడ దండుకోనికి ఏం మిగిలిందనరా నాయన? మీరు చేసిన అప్పులు ఊడుకోనికనే మాకు ఇంకా పదేళ్ళు పడితేట్టుంది. మీరు చేసిన కర్మల కోసం, మీరు చేసిన దరిద్ర పాలనను తుడిచిపెట్టడానికి ఇటుకొచ్చి ప్రభుత్వంలో మేము పనిచేస్తున్నట్టుంది. ఈడ ఉన్న ఎమ్మెల్యేలు రోజు రాత్రి పగలు తిరుగుతున్నారు, వీళ్ళని అడగండి. పది నెలలు అయింది ఇటు వచ్చి దండుకోనికి వచ్చిర్రు అనుకున్నావు. మీరు చేసిన దరిద్ర పాలనను, మీరు చేసిన దోచుకపోయినటువంటి పాలనను ఈరోజు ప్రజలకు మంచి పాలన అందినికే కష్టపడుతుంది. మీరు పదేళ్లలో ఒక్కరోజు సెక్రటేరియట్కి రాలే, మీ పదేళ్లలో ఒక్కరోజు ప్రగతి భవన్కి రాలే. ఫామ్ హౌస్లో వండుకొని, బోర్లో వండుకొని డిజైన్లు గీసి దరిద్రపోడా కాళేశ్వరం మీ కూల కొట్టించినావు. ఇంజనీర్లు చెప్తే కూడా ఇల్లే చెత్త తలకాయ చెత్త బుర్ర పెట్టి చదువురానోడా కాళేశ్వరం కడితే ఆ భూమి నేల పనికిరాదురా అంటే కూడా కాళేశ్వరం కట్టి కూల కొట్టి మీరా వచ్చి ఈరోజు మీటింగులు పెట్టి రైతన్నలతో మాట్లాడేది. ఇవాళ ప్రభుత్వం చేసిన ప్రతి దాన్ని తప్పు చేసి చూపిస్తున్నారు. ఇవాళ నేను మీ అందరిని పిలవడానికి ఒక్కటే నిమిషంలో కంప్లీట్ చేస్తాను. మీ అందరిని పిలవడానికి కారణం, మనం పదేళ్ల బీఆర్ఎస్ పాలనను తరిమి కొట్టే ప్రయత్నంలో విఫలమై సఫలమై మనం బీఆర్ఎస్ని బయటికి పంపించాం. ఈరోజు బీఆర్ఎస్ కొత్త వ్యూహం, ప్రతి పథకం రైతులకు వచ్చే రుణమాఫీ నుంచి మొదలు పెడితే ఇవాళ మహిళలకు వచ్చే బస్సు నుంచి, ఐదు వందల సిలిండర్ నుంచి, రెండు వందల యూనిట్ల కరెంటు నుంచి, రేపు ఇంకా ఎన్నో పథకాలు చేస్తే అన్నిటి గురించి చెడు ప్రచారం చేయడమే. ఈ చెడు ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం మా రైతన్నల మీద ఉంది. ఇవాళ అన్న చెప్పిండు, అనిల్ అన్న అనిల్ అన్న ఇవాళ కొంతమంది వచ్చినాం ఇక్కడికి.
సబ్జెక్ట్ మాట్లాడుకోనికి రైతన్నలు ఊళ్ళకెళ్ళి ఎక్కువ మంది రానికి వ్యవస్థ లేక రాలే. కానీ డెఫినెట్గా మీ మా మీ మీడియా ద్వారా మేము ఇక్కడ ఇన్ని గంటలు కూర్చొని ఏం మాట్లాడుకుంటారో రేపు వింటారు. రేపటి నుంచి ఈ మూసీ నది పరివాహక ప్రాంతం భువనగిరి నియోజకవర్గం, నకిరేకల్ నియోజకవర్గం, తుంగతుర్తి నియోజకవర్గం, ఇలా నా పార్లమెంట్లో ఉన్నటువంటి పార్షల్గా ఆలేరు, ఇటుపోతే మునుగోడు, ఈ నియోజకవర్గాలలో మేము రైతులను పోయి మూసీ కాలువ దగ్గరనే మీటింగ్ పెడతాం. మూసీ కాలువ వల్ల జరిగే నష్టాన్ని వాళ్ళ ముందు చూపిస్తాం. మేమే ఈ ప్రభుత్వానికి అండగా నిలబడాలని రైతుల్ని కోరుకుంటున్నాం. ఇవాళ హైదరాబాద్ అయినా ఊరైనా ఎక్కడైనా మనం అందరం మనుషులమే, మనం సుఖంగా ఉండాలని కోరుకుంటాం. కాబట్టి మనమందరం పిడికలు బిగాల్సిన అవసరం వచ్చింది. లేకపోతే వీళ్ళు చేసే తప్పుడు ప్రచారంతో ఈ పదేళ్ళు ఈ పదేళ్ళు దండుకుంది పక్కన పెట్టి ఈ పది నెలలనే ప్రభుత్వాన్ని తోసేసి తోసేసి మీ అందరికీ తెలుసు, మేము ప్రభుత్వంలోకి వచ్చిన మూడో రోజే మొదలు పెట్టారు. ఇక మూడు రోజుల్లో అయిపోతుంది, ఈ ఎమ్మెల్యేలు అందరూ మేము కొనేస్తాం, తోసేస్తాం, కూలగొడతాం. ఏం మాటలు అవి అవి అయిపోయింది. ఊరే మీరు గట్టిగా చేసుకుని మంచిగా పథకాలు చేసుకుంటారని ఇప్పుడు వేరే కొత్త స్ట్రాటజీ. ఏది చేసినా తప్పుడు ప్రచారం, ఏది చేసినా సోషల్ మీడియా. ఓ యాభై అరవై మందిని గుమ్ము చేయాలి, ఓ చిన్న వీడియో తీయాలి, సోషల్ మీడియాలో పెట్టి అంత అన్యాయం అవుతుందని. ఈ సోషల్ మీడియా ద్వారా మనందరి మనుషుల్ని మన మైండ్లో ఒక విషయాన్ని, విష బీజాన్ని నాటి ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదని చెప్పే ప్రయత్నం చేస్తుంది. వీటన్నిటిని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమం ఇంతటితో ఆగదు. ఈ కార్యక్రమం ఓన్లీ ఆరంభమే. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు మేము కాన్స్టిట్యున్సీ వైజ్ తీసుకుపోయి మూసీ ప్రక్షాళన ఎంత అవసరమో మన రైతులకు తెలియజేసే ప్రయత్నం చేయడమే మన లక్ష్యం అని తెలియజేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. మన బాధ్యత ఉంది, మన భవిష్యత్తుని కాపాడాల్సిన అవసరం ఉంది, మన పిల్లల భవిష్యత్తు కాపాడాల్సిన అవసరం ఉంది. మనం అందరం కూడా కష్టపడి ఈ యొక్క పథకాన్ని, రేవంత్ రెడ్డి గారి మనసులున్న విషయాన్ని, ఈ రోజు ఈ మూసీని కాపాడాలనుకున్న అవసరాన్ని కూడా మీరు తెలియజేయాలని తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నాను.
మూసీని ప్రక్షాళన చేద్దాం, రైతులను ఆదుకుందాం. మూసీని ప్రక్షాళన చేద్దాం, మూసీని ప్రక్షాళన చేద్దాం, మూసీని ప్రక్షాళన చేద్దాం. రేవంత్ రెడ్డికి అండగా ఉందాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.